Koo Koo T V.
ఎండాకాలంలో మధ్యాహ్నం ఊర్లో చెట్టు కింద కొంతమంది రైతులు కూర్చుని ఉంటారు. వాళ్ళందరి మొహాలలో చింత ఇంకా అలసట కనిపిస్తూ ఉంటుంది. సేటు గూండాలు ఊర్లో తిరుగుతూ ఉంటారు. అశోక్ ఒక మూలన తన భార్య లీలాతో మాట్లాడుతూ ఉంటాడు.
లీలా, ఈ భైరవ సింగ్ మన ప్రాణాలు తీస్తాడు. భూములు లాగేసుకుని ఏం చేస్తాడు? పొలంలో ఏమీ పండలేదన్నప్పుడు స్వార్థం ఎందుకు పనికొస్తుంది?
అశోక్, కోపంతో ఏమీ సాధించలేం. మనం మన భూముల్ని కాపాడుకోవడానికి ఇంకేదైనా దారి వెతకాలి.
ఏం దారి లీలా? వర్షాలు పడడం లేదు, పంట పండడం లేదు. మనకు బంజరు భూమి తప్ప ఇంకేమీ మిగల్లేదు. ఇప్పుడు ఈ ఊర్లో ఉండడం చావుని పిలవడమే అవుతుంది.
అప్పుడే ఊరి సర్పంచ్ రామ్దాస్ అక్కడికొస్తాడు.
అశోక్, నువ్వు చాలా సరిగ్గా చెప్పావు. భైరవ్ సింగ్ అయితే ఊరిని నరకంగా మారుస్తున్నాడు. కానీ బాబు, ఒకవేళ మీలాంటి వాళ్ళు కూడా ఓటమిని అంగీకరిస్తే ఈ ఊరి పరిస్థితి ఏమవుతుంది? సర్పంచ్ గారు, నేనైతే పోరాడాలనుకుంటున్నాను, కానీ ఎలా? నా దగ్గర ఇప్పుడు ఏమీ మిగల్లేదు. నీ దగ్గర నీ కష్టం ఇంకా ధైర్యం ఉంది అశోక్, మర్చిపోకు.
అశోక్ మౌనంగా ఉంటాడు. కాని తన కళ్లల్లో ప్రశ్నలు, కోపం స్పష్టంగా కనిపిస్తాయి. మరుసటి రోజు అశోక్ అలసిపోయి అడవిలో కూర్చుని ఉంటాడు. తన మొహంలో చింత కనిపిస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి తనకి చెట్ల వెనక నుంచి ఎవరో నడిచే శబ్దం వినిపిస్తుంది. ఒక ముసలి వ్యక్తి చేతికర్ర సహాయంతో నెమ్మదిగా అశోక్ దగ్గరికి నడుచుకుంటూ వస్తాడు.
ఏం ఆలోచిస్తున్నావు బాబు? మీరెవరు? మీరు అడవిలో ఏం చేస్తున్నారు? నేను ఒక ప్రయాణికుణ్ణి. నువ్వేదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నావు. బహుశా నువ్వు జీవితంలో ఓటమిని అంగీకరించినట్లున్నావు. ఏవి మిగలకపోతే ఓటమిని అంగీకరించాల్సిందే. నాది బంజరు భూమి, నా కుటుంబం ఆకలితో ఉంది. సేటు మా దగ్గర నుండి అంతా లాగేసుకుంటున్నాడు. ఇక నేను ఓటమినే కదా అంగీకరించాలి. ఓడిపోయినవాడు కాదు, పోరాడేవాడే ప్రపంచాన్ని మార్చగలడు. నువ్వు రైతువి. నీ రైతు చేతులు భూమిని మార్చే శక్తి ఉంటుంది. హ, శక్త? నా భూమి ఎండిపోయింది, అందులో ఏ శక్తి మిగల్లేదు. అయితే శక్తి నేనిస్తాను. ఇదిగో ఈ మూడు విత్తనాలు, వీటిని నువ్వు నీ భూమిలో నాటు. గుర్తుపెట్టుకో, ఏదైతే పండుతుందో అది నీ తలరాతను మారుస్తుంది.
ముసలి వ్యక్తి మూడు చిన్న చిన్న విత్తనాలను అశోక్ చేతిలో పెడతాడు.
ఈ విత్తనాలు ఏం చేస్తాయి? మాయా విత్తనాలా? మాయకి కష్టానికి చాలా తేడా ఉంటుంది. నీకు త్వరలోనే అర్థమవుతుందిలే. కానీ గుర్తుపెట్టుకో, ఏదైతే మెరుస్తుందో దానిని సంభాళించడం అంత సులభమేం కాదు.
అశోక్, ఆ ముసలి వ్యక్తి ఎవరు? ఈ విత్తనం నిజంగానే మనకి సహాయం చేస్తుందా?
నాకు తెలియదు లీలా, కానీ ఈ విత్తనాలు నాటడం వల్ల నష్టమైతే ఏం లేదు కదా. బహుశా ఇది మన ఆఖరి ఆశ అయి ఉండొచ్చు.
నీకు వీటి మీద నమ్మకముంటే నాకు ఉన్నట్టే. మన కష్టం ఇంకా ప్రార్థనతో చమత్కారం జరగచ్చు. అశోక్ ఇంకా లీలా విత్తనాలు నాటి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. వాళ్ల మొహాల్లో ఆశ ఇంకా భయం రెండూ ఉంటాయి.
ఇప్పుడు మనం ఎదురు చూడాలి ఈ విత్తనం ఏం చేస్తుందో. కాలమే అంతా తెలియజేస్తుంది.
ఇద్దరూ తమ గుడిసెకు తిరిగి వెళ్తారు. ఉదయం సమయంలో అశోక్ ఇంకా లీలా పొలానికి వెళ్తూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్లు పొలానికి వెళ్తారో అప్పుడు వాళ్లకేదో మెరుస్తూ కనిపిస్తుంది. భూమిలో నుంచి చిన్న చిన్న మెరిసే మొక్కలు మొలుస్తాయి. ఆ మొక్కలు రాత్రి తారల్లాగా మెరుస్తుంటాయి. అశోక్, ఇవి ఇదేంటి? మన భూమి బంజరు భూమి కదా, కానీ మొక్కలు ఎలా మొలిచాయి?
ఈ విత్తనాలను ఆ ముసలి వ్యక్తి మనకిచ్చాడు. కానీ ఇవి అయితే మామూలు మొక్కలుగా లేవు. ఎలా అనిపిస్తుందంటే ఇవి ఆకాశంలోని తారలతో ముడిపడినట్లుగా ఉన్నాయి.
అశోక్, ఇది చమత్కారం. మన భూమిలో వెలుగు వచ్చింది. ఇక మన ఊరు కూడా సంతోషంగా మారిపోతుంది. అశోక్ ఇంకా లీలా ఒక్క క్షణం సంతోషిస్తారు.
కానీ లీలా, ఊరి వాళ్ళకి సేటుగా గనక ఈ విషయం గురించి తెలిసిందంటే ఈ మెరుపు మనకు కూడా సమస్యగా మారిపోవచ్చు.
మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి అశోక్. కానీ నిజాన్ని ఎక్కువ రోజుల వరకు దాచలేం కదా. మరుసటి రోజు ఊరి వాళ్లు పొలం దగ్గర చేరతారు. అందరూ మెరిసే మొక్కలను చూస్తూ ఉంటారు. వాళ్ల కళ్లల్లో ఆశ్చర్యం ఇంకా సంతోషం ఉంటుంది. కాని గుంపు మధ్యలో సేటు మనిషి అదంతా చూసి వెంటనే భైరవ్ సింగ్కి కబురివ్వడానికి వెళ్తాడు.
అశోక్ బాయ్, ఈ మొక్కలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవి చాలా చమత్కారంగా ఉన్నాయా? ఇది ఆ భగవంతుడే ఇచ్చాడు. నేను చాలా కష్టపడ్డాను, ఇంకేం లేదు. ఒకవేళ ఈ మొక్కలు మా భూముల్లో కూడా మొలిస్తే మా తలరాత కూడా మారుతుంది కదా. అశోక్, నీ పొలంలో కొత్త ఆశాకిరణం కనిపించింది. కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. సేటు గనక ఈ కబురు గనక అందితే అతను దీన్ని నీ దగ్గర నుండి లాగేసుకుంటాడు.
అశోక్ ఏదో మాట్లాడేలోపే దూరం నుంచి భైరవ్ సింగ్ ఇంకా అతని మనుషులు రావడం కనిపిస్తారు. భైరవ్ సింగ్ తన మనుషులతో పొలానికి చేరుకుంటాడు. అతని మొహంలో కోపం ఇంకా స్వార్థం కనిపిస్తుంది. అతను పొలంలోని మెరుస్తున్న మొక్కలను చూసి,
అయితే ఇదేనా నీ చమత్కారం? నా పొలంలో ఇవి మొలిచేలా చేసి నువ్వు నా కళ్ళల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేశావు. సేటుగారు, ఈ భూమి నాది. నేను ఈ పొలాన్ని నా కష్టంతో దున్నాను. ఈ మొక్కల మీద నీకు ఎటువంటి అధికారమూ లేదు.
నీ భూమా? నీకెంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడతావు? ఈ మొత్తం ఊరు, ప్రతి పొలం నా సొంతం. ఇక ఈ మెరిసే మొక్కలు కూడా నావే.
సేటుగారు, భగవంతుడిచ్చిన దాన్ని మనిషి తన సొంతం చేసుకోలేడు. ఈ మొక్కలు కష్టం ఇంకా నమ్మకానికి ఫలితం.
నోర్మయ్, నేనేదనుకుంటే అదే జరుగుతుంది. ఇవాటి నుంచి భూమి నాది. అశోక్, ఒకవేళ నువ్వు గనక వ్యతిరేకిస్తే ఫలితాన్ని అనుభవించటానికి కూడా సిద్ధంగా ఉండు.
భైరవ్ సింగ్ తన మనుషులకి మొక్కలను లాగేయమని ఆదేశిస్తాడు. అశోక్ ఇంకా లీలా మధ్యలో అడ్డుపడి ఆపే ప్రయత్నం చేస్తారు. ఊరి వాళ్లు అశోక్కి తోడుగా ఉంటారు. కాని సేటు గూండాలు ఆయుధాలు తీస్తారు.
సేటుగారు, ఇది చాలా అన్యాయం. పేదవాళ్ల భూముల్ని మీరు లాగేసుకుంటే మీకేమీ దక్కదు. నాకు బంగారం దక్కుతుంది, సరేనా? ఇక్కడున్న ఈ మొక్కలు మామూలువి కావు. నాకు వీటి మెరుపును చూస్తే గనక ఖజానా అని అర్థమైపోయింది.
సేటు తన మనుషులకి ఆ మొక్కల్ని పీకేయమని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అశోక్ ఇంకా లీలా చింతిస్తారు. అశోక్ ఇంకా లీలా ఇంటి వాకిట్లో కూర్చుని ఉంటారు. వాళ్ళిద్దరూ ఎంతో బాధపడతారు. ముసలి వ్యక్తి మళ్లీ ఒకసారి వాళ్ల ముందు ప్రత్యక్షమవుతాడు.
అశోక్, నేను నీకు ముందుగానే హెచ్చరించాను. ఆ మొక్కల మెరుపు కేవలం నీ కష్టానికి మాత్రమే ఫలితం కాదు, అది ఒక రహస్యానికి ద్వారం. ఏం రహస్యం? ఆ మొక్కలు నక్షత్రలోకానికి ద్వారం తెరుస్తాయి. ఆ లోకంలో ఒక ఖజానా దాగుంది. కానీ స్వార్థంతో నిండిపోయిన మనిషి అక్కడికి చేరుకోలేడు.
ఒకవేళ అదే నిజమైతే సేట్ అక్కడికి చేరుకునే ప్రయత్నం చేస్తాడు. మేమేం చెయ్యాలి?
మీరు నక్షత్రలోక ద్వారాన్ని తెరవాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే అక్కడికి వెళతారో వాళ్ళు తమ మనసులోని స్వచ్ఛతను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
అశోక్ ఇంకా లీలా ఒకరివైపు ఒకరు చూసుకుంటారు. వాళ్ల మొహంలో భయం ఇంకా ధైర్యం రెండూ కనిపిస్తుంటాయి. వాళ్లకి తెలుసు ఎప్పుడు వాళ్లు సేటుని ఎదుర్కోవాలి అని. ముసలి వ్యక్తి అశోక్ ఇంకా లీలాని పొలానికి తీసుకువెళ్తాడు. మొక్కల మెరుపు అప్పటికే ఎక్కువగా ఉంటుంది. ఆకాశంలో తారలు బాగా మెరుస్తూ ఉన్నట్టు.
అశోక్, సమయం వచ్చేసింది. ఈ మొక్కల మెరుపు నక్షత్రలోక ద్వారాన్ని తెరుస్తున్నాయి. మీరిద్దరూ అక్కడికి వెళ్ళాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఖజానా వరకు చేరుకోవడం అంత సులభమేమీ కాదు. స్వార్థం ఇంకా భయం అన్నిటికంటే మీకు పెద్ద శత్రువులు అవుతాయి. ఒకవేళ మా ఊరి బంజరు భూములకు జీవం గనక లభిస్తుందంటే ఈ పరీక్షకు మేము సిద్ధంగానే ఉన్నాం.
మేము మా కష్టం ఇంకా నిజాయితీతో ఇక్కడి వరకు ప్రయాణం నిర్ణయించాం. ఇక మేము వెనకడుగు వెయ్యము. ముసలి వ్యక్తి మంత్రం చదువుతాడు. మొక్కలు ఎక్కువగా మెరుస్తాయి. ఒక పెద్ద వెలుగుతో భూమి పేలిపోతుంది. ఒక మాయాద్వారం ప్రత్యక్షమవుతుంది. అశోక్ ఇంకా లీలా నెమ్మదిగా అందులోకి ప్రవేశిస్తారు.
అశోక్ ఇంకా లీలా నక్షత్రలోకంలోకి వెళ్తారు. ఆ చోటు మాయా చోటు. ఎటు చూసినా తారల మెరుపు, స్వర్ణ వృక్షాలు ఉంటాయి. మధ్యలో ఒక చెరువు ఉంటుంది. ఆ నీళ్లు మెరుస్తూ ఉంటాయి. ఆ పక్కనే ఒక రక్షకుడు నిలబడి ఉంటాడు. అతని ఆకారం విశాలంగా మెరిసిపోతూ ఉంటుంది.
ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేను అశోక్, ఒక రైతుని. నేను ఇక్కడికి అమృతం జలం కోసం వచ్చాము. మా మధ్యన భూముల్ని పంట పొలాలుగా మార్చడానికి, ఊరి వాళ్ళ ఆకలి తీర్చడానికి. అమృత జలం ఎవరికి దక్కుతుంది అంటే నిస్వార్థంగా సత్యనిష్ఠుడిగా ఉన్న వాడికే. స్వార్థపరులను ఈ జలం నశింపచేస్తుంది. నీ మనసు స్వచ్ఛంగా ఉందా?
మేము మా కష్టంతో ఈ మొక్కలను పండించాము. మా ఉద్దేశ్యం కేవలం మా ఊరిని కాపాడుకోవడమే. రక్షకుడు నవ్వుతాడు. కాని అప్పుడే నక్షత్రలోకంలో గట్టిగా గొంతు వినిపిస్తుంది. భైరవ్ సింగ్ ఇంకా అతని మనుషులు మాయాద్వారంలో నుంచి ప్రవేశిస్తారు.
<laughs> అయితే ఇదేనన్నమాట ఆ ఖజానా. అశోక్, నువ్వు చాలా పెద్ద మూర్ఖుడివి. ఈ ఖజానా ఇప్పుడు నా సొంతం. ఈ బంగారం మొత్తాన్ని నేను కాజేస్తాను. అమృత జలం స్వార్థపరుల కోసం కాదు నాయనా. ఒకవేళ గనక నువ్వు దీనిని ముట్టుకుంటే అది నిన్ను నాశనం చేసేస్తుంది. నన్ను అసలు ఎవ్వరూ కూడా ఆపలేరు. నేను నా బలంతో దాన్ని దక్కించుకుంటాను.
భైరవ్ సింగ్ చెరువు దగ్గరికి వెళ్తాడు. ఎప్పుడైతే అతను అమృత జలాన్ని ముట్టుకుంటాడో చెరువులోని నీరు నిప్పుగా మారిపోతుంది. భైరవ్ సింగ్ ఇంకా అతని మనుషులు గట్టిగా అరుస్తూ కాలిపోతారు. అశోక్ ఇంకా లీలా భయపడి అంతా చూస్తూ ఉంటారు.
చూశారు కదా, స్వార్థానికి ఇదే ఫలితం దక్కుతుంది. మేం చూశాము, అర్థం చేసుకున్నాం కూడా. కానీ మా ఉద్దేశం కేవలం మా ఊరికి మంచి చేయడానికే. మాకు ఈ అమృత జలం లభిస్తుందా? మీరు మీ నిజాయితీ, నిస్వార్థంతో దానిని దక్కించుకునే అధికారాన్ని చేజిక్కించుకున్నారు. తీసుకోండి.
రక్షకుడు అశోక్కి ఒక బంగారు కుండలో అమృత జలాన్ని ఇస్తాడు. అశోక్ ఇంకా లీలా తిరిగి ఊరికి చేరుకుంటారు. వాళ్ళు అమృత జలాన్ని తమ భూమిలో చల్లుతారు. చూస్తూ చూస్తూ బంజర భూమిలో పచ్చదనం కనిపిస్తుంది. పొలంలో పంట పండుతుంది. ఊరి వాళ్లందరూ సంతోషంతో ఎగిరి గంతేస్తారు.
అశోక్, నువ్వు మా ఆశను నిజం చేసి చూపించావు. ఇప్పుడు ఈ భూమి మొత్తం సమృద్ధిగా మారిపోతుంది. ఇది మా కష్టానికి, నిజాయితీకి ఫలితం. మనం మన బలాన్ని నమ్మాలి అంతే.
అది మాత్రమే కాదు, స్వార్థంతో ఏదీ సాధించలేము. కాని నిస్వార్థం మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఊరి వాళ్లందరూ అశోక్ ఇంకా లీలాకి ధన్యవాదాలు చెప్తారు. ఊర్లో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. అశోక్ ఇంకా లీలా పొలం దగ్గరికి వెళ్తారు. ముసలి వ్యక్తి మళ్లీ ఒకసారి వాళ్ల ముందు ప్రత్యక్షమవుతాడు.
ఎవరు బాబా మీరు? మీరు మాకు ఎందుకు సాయం చేశారు? అశోక్, నేను నక్షత్రలోకం రక్షకుణ్ణి. ఎన్నో ఏళ్లుగా భూమి మీద తిరుగుతున్నాను. నేను కూడా మీలాంటి వాళ్ళ కోసం వెతుకుతూనే ఉన్నాను. నిజాయితీ ఇంకా నిస్వార్థంతో నువ్వు నీ భూమిని, జీవితాన్ని మార్చుకోవాలనుకున్నావు.
కాని మమ్మల్ని ఎందుకు ఎంచుకున్నారు?
ఎందుకంటే నేను మీ కష్టాన్ని, నిజాయితీని చూశాను. మీలాంటి వాళ్లే అమృతాన్ని, నక్షత్రలోకాన్ని సరిగ్గా ఉపయోగించగలుగుతారు.
Koo Koo T V.